మైనారిటీల సంక్షేమం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని gurajala mla yarapathineni srinivasa rao ఉద్ఘాటించారు. దాచేపల్లి పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో హజ్ యాత్రికుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. gurajala నియోజకవర్గంలోని ఏటా హజ్ యాత్రకు వెళ్లే ముస్లిం యరపతినేని ఆర్థిక సాయం చేయటం ఆనవాయితీ. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నేతృత్వంలో మైనార్టీల ఉన్నతికి అధిక ప్రాధాన్యత ఇస్తూనే ఉంటారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో TDP board member Janga Krishnamurthy, Telugu Desam party minority నాయకులు, మత పెద్దలు పాల్గొన్నారు.
యాత్రికుల ఆత్మీయ సమావేశం ఈరోజు అల్లా ఆశీస్సులతోని మీ అందరి సహకారంతో ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటిసారిగా gurajala నియోజకవర్గం సూపర్ 6 అమల్లో భాగంగా పాదయాత్రికులకి, సోదరులకి, సోదరిమణులకి 1 లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని మరలా ఈరోజు పునః ప్రారంభించాం. ఇది కొత్త కార్యక్రమం కాదు. 14-19 మధ్య ఆ రోజు మన ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు 40 మందికి 40 లక్షల రూపాయలు ఇచ్చి హాజ్యాత్రగా పంపించామని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. కానీ 19-24 మధ్య వచ్చిన ప్రభుత్వం కానీ, వచ్చిన అప్పటి ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ ఈ కార్యక్రమం పట్ల ఆసక్తి చూపడం కానీ, ముస్లిం మైనారిటీ సోదరుల పట్ల ఆసక్తి చూపడం కానీ ఎక్కడ కూడా చేయలేదన్న సంగతి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు మనం ముఖ్య అతిథులుగా మరి జనాబ్ మౌలానా ముస్తాక్ అహ్మద్ గారు ఎన్నికలకు ముందు రాష్ట్రంలో ఆ రోజు మైనారిటీ సెల్ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఎక్కడ ముస్లిం సోదరుల మీద దాడి జరిగితే అక్కడికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాణి చంద్రబాబు నాయుడు గారి తరఫున వెళ్ళి అక్కడ ముస్లిం సోదరులకి అండగా నిలిచి పార్టీకి అండగా నిలిచిన మరి పెద్దలు ముస్తాక్ అహ్మద్ గారు ఇప్పుడు మాట్లాడారు. ఎంత వాగ్దాడి ఉందో కూడా మీరు చూశారు.
మరి ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి మరి ప్రధాన భూమిక కూడా పోషించారు. అదేవిధంగా మన ప్రాంతవాసి షేక్ హసన్ బాషా గారు రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్గా కూడా నియమితులయ్యారు. వారు కూడా ఇక్కడికి వచ్చారు. ఈ ఇద్దరు ముఖ్య అతిథుల మరి ఈరోజు రాష్ట్ర స్థాయిలో పదవులు చేపట్టిన తర్వాత వీళ్ళ ఆధ్వర్యంలో కూడా మనం ఈ కార్యక్రమం కూడా చేసుకున్నాం. అదేవిధంగా ఆబిద్ హుస్సేన్ గారు ఎన్నికల తర్వాత అయినా రాజకీయాలకు సంబంధం లేకుండా gurajala నియోజకవర్గంలో మనం చేపట్టిన ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా కూడా కొనసాగుతుంది. ఈరోజు మనం ఇక్కడ ముగ్గురికి ఇచ్చాం. దాంట్లో షేక్ యూనస్ గారు, అదేవిధంగా దాచేపల్లి నుంచి, మాధవరం మండలం తురకపాలెం నుంచి మొహమ్మద్ అష్రఫ్ అహ్మద్ ఖాన్ గారు, అదేవిధంగా షేక్ నాగుల్ మీరా, ఈ ముగ్గురు కూడా ఈరోజు మనం ఈ హజ్ యాత్రకు పోయే దాంట్లో దంపతులు మనం పంపించే కార్యక్రమాన్ని కూడా మనం చేశాం. నేను పార్టీలకు అతీతంగా ఎందుకు ఈ కార్యక్రమం చేస్తానని చెప్పానంటే, ఈ తురకపాలెం నుంచి వెళ్ళే ఇద్దరిలో ఒక కుటుంబంలో ఈ వెళ్ళే వాళ్ళ అబ్బాయి పక్కా వైసీపీ కార్యకర్త, మనకు ఓటు కూడా వేయలేదు నాకు చెప్పారు. అయినా మనం పార్టీలు కాదు, వెళ్ళే వాళ్ళు మనకు ముఖ్యం అని చెప్పి పార్టీలకు అతీతంగా 1,00,000 రూపాయలు ఇచ్చామని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు రాజ్యసభ మెంబర్ ఉంటే ఆయన రాజ్యసభ మెంబర్ నిధులు తెప్పించి ప్రభుత్వం లేకపోయినా షాదీఖానా పూర్తి చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. పిన్నెల్లిలో షాదీఖానా కట్టించింది మనం, మాధవరంలో షాదీఖానా కట్టించింది మనం, దాచిపల్లి నిధులు ఇచ్చింది మనం, gurajala షాదీఖానా కట్టించింది మనం. 50 లక్షల రూపాయలతోని గుజరాత్ నుంచి టైల్స్ తెప్పించి ఈద్గా పిడుగురాళ్ళలో కట్టించింది వ్యక్తిగత డబ్బులతో మనం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. తురకపాలెంలో 10 లక్షలతో మదర్సాలకు ఇచ్చాం. దాదాపు 110 మసీదులకి నిర్మాణానికి నిధులు ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు haj yatra కూడా మనం మన సోదరులకి తోడ్పాటు అందిస్తున్నాం. ఇవన్నీ నేను చెప్పేది పార్టీలకి రాజకీయాలకు అతీతంగా కూడా.